megastar chiranjeevi తర్వాత Tollywood లో no.1 hero ఎవరు అంటే మొదటగా గుర్తు వచ్చే పేరు ప్రిన్స్ mahesh babu. బరిలో చాలామందే ఉన్నా chiranjeevi మాదిరిగా అన్ని వర్గాల ప్రేక్షకులను కట్టిపడేయగల నటుడు ప్రిన్స్ కావడం, తన స్టామినా నిరూపించుకోవాల్సిన ప్రతి సమయంలో బ్లాక్ బస్టర్ను అందివ్వడం ప్రిన్స్ను ఆ రేంజ్లో నిలబెట్టింది. ఒక్క హిట్ విషయంలోనే కాదు, అభినయపరంగా ఏ పాత్ర ఇచ్చినా అందులో అలవోకగా లీనమై ఆ పాత్రకు 100% న్యాయం చేయడంలో దిట్ట ఈ సూపర్ స్టార్. అందుకే ప్రేక్షకుల రివార్డులతో పాటు విమర్శకుల అవార్డులు కూడా ప్రిన్స్ పరమవుతున్నాయి. ఈ తరం నటుల్లో ఎవరికీ దక్కని రీతిలో ఎన్నో అవార్డులను తన ఇంట కొలువు చేసుకున్న mahesh తాజాగా మరో ఫిల్మ్ఫేర్ను తన ఖాతాలో వేసుకున్నాడు. srimanthudu సినిమాకు గాను mahesh అందుకున్న ఫిల్మ్ఫేర్ అవార్డు ప్రిన్స్ కెరీర్లో 5వది. ఇప్పటి వరకు అత్యధిక ఫిల్మ్ఫేర్లు అందుకున్న ఘనత megastar chiranjeevi సొంతం. 7 ఫిల్మ్ఫేర్ అవార్డులతో tollywood హీరోలలో నంబర్ 1 స్పాట్ను కైవసం చేసుకున్నాడు. చిరు తర్వాత స్థానంలో విక్టరీ వెంకటేష్ 5, ప్రిన్స్ mahesh babu 5 ఫిల్మ్ఫేర్ అవార్డులతో రెండవ స్థానంలో నిలిచారు. ప్రిన్స్ అభినయాన్ని పరిశీలిస్తుంటే మరికొద్ది సంవత్సరాల్లోనే మెగాస్టార్ను వెనక్కి నెట్టడం ఖాయంగా కనపడుతోందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇదే సమయంలో మెగాస్టార్ కూడా మళ్లీ రేసులో నిలవడానికి సినిమాలు చేస్తున్న వైనం తెలిసిందే. ఇక వీరి తర్వాత allu arjun 3, pawan kalyan, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ చెరొక ఫిల్మ్ఫేర్లను తమ వెంట తీసుకెళ్లారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.